నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము ఏకసప్తతితమః సర్గః. కబంధుడు తన వృత్తాంతము చెప్పి, నా శరీరమును దహించి వేసిన పిమ్మట మీకు సీతాన్వేషణమునందు ఉపాయము చెప్పెదను అని రామునితో పలుకుట. పురా రామ మహాబాహో మహాబల పరాక్రమా రూపమాసీన్మమాచింత్యం త్రిషు లోకేషు విశ్రుతం యథా సోమస్య శక్రస్య సూర్యస్య చ యథా వపుః. గొప్ప బాహువులు అత్యధికమైన బలపరాక్రమములు గల రామా, పూర్వము నా రూపము మూడు లోకములలో ప్రసిద్ధమై ఊహింపశక్యము కాని విధమున అద్భుతముగా ఉండెను. నా రూపము చంద్రసూర్యుల రూపము వలె దేవేంద్రుని రూపము వలె ఆశ్చర్యకరముగా ఉండెను. సోహం రూపమిదం కృత్వా లోకవిత్రాసనం మహత్ ఋషీన్ వనగతాన్ రామ త్రాసయామి తతస్తతః. ఓ రామా, అట్టి అద్భుతమైన రూపము గల నేను లోకములకు భయము కలిగించే ఈ రూపము దాల్చి అక్కడక్కడ వనాలలో నివసించే మునులను భయపెట్టుచుండేవాడను. తతః స్థూలశిరా నామ మహర్షి కోపితో మయా సంచిన్వన్ వివిధం వన్యం రూపేణానేన దర్శితః. ఒకనాడు నేను అనేక విధములైన వనములలో లభించే వస్తువులను సేకరించుచున్న స్థూల శిరస్కుడు అనే మహర్షిని ఈ రూపముతో బెదిరించి అతనికి కోపము కలిగించి తిని. తేనాహముక్తః ప్రేక్ష్యైవం ఘోరశాపాభిదాయినా ఏతదేవ నృశంసం తే రూపమస్తు విగర్హితం. ఆ మహర్షి నన్ను చూచి ఘోరమైన శాపము ఇచ్చుచూ ఇట్లు పలికెను, నీకు ఇటుపైన క్రూరము నింద్యము అయిన ఈ రూపమే ఉండుగాక. సమయాయాచిత క్రుద్ధ శాపస్యాంతో భవేదితి.
అభిశాపకృతస్యేతి తేనేదం భాషితం వచః. నా అపచారము వలన కలిగిన ఈ శాపమునకు అంతము చూపుము అని నేను క్రుద్ధుడైన ఆ మహర్షిని ప్రార్థింపగా ఆతడు ఇట్లు పలికెను. యదా ఛిత్వా భుజౌ రామస్త్వాం దహేద్విజనే వనే తదా త్వం ప్రాప్స్యసే రూపం స్వమేవ విపులం శుభం. జనశూన్యమైన వనములో రాముడు ఎప్పుడు నీ భుజములను ఛేదించి దహించునో అప్పుడు నీవు మంగళకరమైన విశాలమైన నీ రూపమును తిరిగి పొందగలవు. శ్రియా విరాజితం పుత్రం ధనోస్త్వం విద్ధి లక్ష్మణ ఇంద్రకోపాదిదం రూపం ప్రాప్తమేవం రణాజిరే. ఓ లక్ష్మణ, నేను ధనువు కుమారుడను, లక్ష్మితో ప్రకాశించేవాడను. నాకు ఇట్టి రూపము యుద్ధరంగములో ఇంద్రుని కోపము వలన వచ్చినది. అహం హి తపసోగ్రేణ పితామహమతోషయం దీర్ఘమాయుః సమే ప్రాదాత్ తతో మాం విభ్రమోస్పృశత్. నేను ఉగ్రమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని సంతోషపెట్టగా ఆ బ్రహ్మదేవుడు నాకు దీర్ఘాయుర్దాయమును ప్రసాదించెను. దానితో నాకు గర్వము కలిగెను. దీర్ఘమాయుర్మయా ప్రాప్తం కిం మే శక్రః కరిష్యతి ఇత్యేవం బుద్ధిమాస్థాయ రణే శక్రమధర్షయం. నాకు దీర్ఘాయుర్దాయము లభించినది కదా, దేవేంద్రుడు నన్నేమి చేయగలడు? ఈ విధమైన ఆలోచనతో యుద్ధమునందు ఇంద్రుని ఎదిరించి తిని. తస్య బాహు ప్రయుక్తేన వజ్రేణ శతపర్వణా సత్థినీ చైవ మూర్ధా చ శరీరే సంప్రవేశితం. ఇంద్రుడు తన బాహువుతో 100 అంచులు గల వజ్రాయుధమును ప్రయోగించగా నా తొడలు తలా కూడా శరీరములోనికి చొచ్చుకుపోయినవి. సమయాయాత్యమానః సన్నానయద్యమసాదనం పితామహవచః సత్యం తదస్త్వితి మమాబ్రవీత్. నా ప్రార్థనను అంగీకరించి ఇంద్రుడు నన్ను యమలోకమునకు పంపలేదు. బ్రహ్మదేవుని మాట సత్యమగుగాక అని నాతో పలికి వదలిపెట్టెను. అనాహార కథం శక్తో భగ్నసక్తి శిరోముఖః వజ్రేణాభిహత కాలం సుదీర్ఘమపి జీవితుం. వజ్రము చేత కొట్టబడి తొడలు శిరస్సు ముఖము విరిగిపోయిన నేను ఆహారము లేకుండా చాలా కాలము ఎట్లు జీవించగలను? ఏవ ముక్తస్తు మే శక్రో బాహూయోజనమాయతం ప్రాదాదాస్యం చ మే కుక్షౌ తీక్ష్ణదంష్ట్రమకల్పయత్. ఈ విధముగా నేను అడుగగా దేవేంద్రుడు నాకు యోజనము పొడవైన బాహువులను ఇచ్చి నా పొట్టలో తీక్ష్ణమైన దంతములున్న నోరు కూడా అమర్చెను. సోహం భుజాభ్యాం దీర్ఘాభ్యాం సంకృష్యాస్మిన్ వనేచరాన్ సింహద్విపమృగవ్యాఘ్రాన్ భక్షయామి సమంతతః. అట్టి నేను ఈ వనములో అంతటా సంచరించుచున్న సింహములను, గజములను, లేళ్లను, పెద్ద పులులను దీర్ఘములైన నా భుజములతో లాగి భక్షించుచున్నాను. సతు మామబ్రవీదింద్రో యదా రామః స లక్ష్మణః ఛేత్స్యతే సమరే బాహూ తదా స్వర్గం గమిష్యసి. లక్ష్మణ సమేతుడైన రాముడు ఎప్పుడు యుద్ధములో నీ బాహువులను ఛేదించునో అప్పుడు నీవు మళ్లీ స్వర్గానికి వెళ్ళెదవు అని ఇంద్రుడు నాతో చెప్పెను. అనేన వపుషా రామ వనేస్మిన్ రాజసత్తమా యద్యత్ పశ్యామి సర్వస్య గ్రహణం సాధు రోచయే. రాజశ్రేష్ఠుడవైన ఓ రామా, అది మొదలు నేను ఈ శరీరముతో ఈ వనములో ఉండి కనిపించిన ప్రతిదానిని గ్రహించవలెననే కోరికతో ప్రవర్తించుచున్నాను. అవశ్యం గ్రహణం రామో మన్యేహం సముపైష్యతి ఇమాం బుద్ధిం పురస్కృత్య దేహన్యాసకృతశ్రమః. రాముడు ఎప్పటికైనా తప్పక నా పట్టులోనికి రాగలడు అను ఆలోచనతో ఈ దేహమును విడచుటకై ప్రయత్నము చేయుచూ, అనగా ప్రతి వస్తువును పట్టుకొనుచున్నాను. సత్వం రామోసి భద్రం తే నాహమన్యేవ రాఘవా శక్యో హంతుం యథా తత్వమేవ ముక్తం మహర్షిణా. ఓ రామా, నీవు ఆ రాముడవే, నీకు మంగళమగుగాక. మహర్షి చెప్పిన విధమున నీవు తప్ప నన్నెవ్వరూ చంపజాలరు. అహం హిమతి సాచివ్యం కరిష్యామి నరర్షభా మిత్రం చైవోపదేక్ష్యామి యువాభ్యాం సంస్కృతోగ్నినా. మానవులలో శ్రేష్ఠుడవైన ఓ రామా, మీరు నాకు దహన సంస్కారము చేసిన పిమ్మట నేను మీకు ఆలోచనలో సహాయము చేసెదను, మీకు స్నేహితుని చూపగలను. ఏవముక్తస్తు ధర్మాత్మా ధనునా తేన రాఘవః ఇదం జగాదవచనం లక్ష్మణస్యోపశృణ్వత.
ఆ ధనువు పలికిన మాటలు విని ధర్మాత్ముడైన రాముడు లక్ష్మణుడు వినుచుండగా ఇట్లు పలికెను. వివరణ: వెనుక 7వ శ్లోకములో శ్రియా విరాజితం పుత్రం ధనోస్త్వం విద్ధి లక్ష్మణ అని చెప్పబడినది. దానికి శోభతో ప్రకాశించుచున్న నేను ధనువు కుమారుడను అని అర్థము. కొందరు వ్యాఖ్యాతలు శ్రియా విరాజితం అనే దానిని 6వ శ్లోకములోని రూపం అనే దానికి విశేషణంగా గ్రహించి శోభాయుక్తమైన రూపమును పొందగలవు అని అర్థము చెప్పినారు. నేను ధనువు కుమారుడను అనియే ఇక్కడ అనగా 7వ శ్లోకములో అర్థము. దానిని బట్టి ఈ శ్లోకములో ధనోహ అనుదానికి ధనువు వంశములో పుట్టినవాని యొక్క అని అర్థము చెప్పినారు. కాని ఇది క్లిష్టమైన అర్థము. అందుచేత ప్రాచ్యపాఠము బాగున్నదని తోచుచున్నది. పైన చూపిన 7వ శ్లోక పూర్వార్థము ఆ పాఠంలో శ్రియో మాం మధ్యమం పుత్రం ధనుం నామ్నాం చ దానవం అని ఉన్నది. నేను శ్రీ అనువాని మధ్యమ పుత్రుడనైన ధనువు అనే పేరుగల దానవుడను అని దాని అర్థము. 7వ శ్లోకములో శ్రియా విరాజితంకు బదులు శ్రియో విరాజితం అను పాఠమును గ్రహించి కొందరు వ్యాఖ్యాతలు ధనువు యొక్క వంశీయుడైన శ్రీ అనువాని యొక్క ఇత్యాది విధముగా వ్యాఖ్యానం చేసినారు. ప్రాచ్యపాఠము గ్రహించిన పక్షాన ఇక్కడ ధనునా అనే దాని అర్థము సరిగా కుదురును. రావణేన హృతా భార్యా మమ సీతా యశస్విని నిష్క్రాంతస్య జనస్థానాత్ సహ భ్రాత్రా యథా సుఖం. నేను నా తమ్ముడు జనస్థానము నుండి బయటకు వెళ్లిన సమయమునందు రావణుడు కీర్తిమంతురాలైన నా భార్య సీతను అనాయాసముగా అపహరించినాడు. నామ మాత్రం తు జానామి న రూపం తస్య రక్షసః నివాసం వా ప్రభావం వా వయం తస్య న విద్మహే. నాకు ఆతని పేరు మాత్రమే తెలిసినది, కాని ఆతని రూపము తెలియదు. ఆతని నివాసమును గూర్చిగాని ప్రభావమును గూర్చిగాని తెలియలేదు. శోకార్తానామనాథానామేవం విపరిధావతాం కారుణ్యం సదృశం కర్తుముపకారే చ వర్తతాం. మేము శోకార్తులమై దారిచూపువారు లేక తిరుగాడుచున్నాము. మేము నీకు ఉపకారము కూడా చేయుచున్నాము. కావున నీవు మా విషయమై కారుణ్యము చూపుట యుక్తము. కాష్ఠాన్యాదాయ శుష్కాణి కాలే భగ్నాని కుంజరైః ద్రక్ష్యామస్త్వాం వయం వీరశ్వభ్రే మహతి కల్పితే.
ఓ వీరుడా, ఆయా సమయాలలో ఏనుగులు విరచిన ఎండిన కట్టెలు తీసుకుని వచ్చి పెద్ద గొయ్యి ఏర్పరచి నిన్ను దహించెదము. సత్వం సీతాం సమాచక్ష్వ ఏనా వా యత్ర వాహృతా కురు కళ్యాణమత్యర్థం యది జానాసి తత్వతః. నీకు సీతను గూర్చి నిజముగా తెలిసినచో ఆమెను ఎవరు హరించినారో, ఎక్కడికి హరించుకొని పోయినారో చెప్పి మంగళకరమైన కార్యమును చేయుము, అనగా పుణ్యము కట్టుకొనుము. ఏవముక్తస్తు రామేణ వాక్యం ధనురనుత్తమం ప్రోవాచ కుశలో వక్తుం వక్తారమపి రాఘవం. రాముని మాటలు విని మాటలలో నేర్పరి అయిన ఆ ధనువు మాటలలో నేర్పరి అయిన రామునితో ఉత్తమమైన మాట పలికెను. దివ్యమస్తి నమే జ్ఞానం నాభిజానామి మైథిలీం యస్తాం జ్ఞాస్యతి తం వక్ష్యే దగ్ధస్వం రూపమాస్థితః. నాకు దివ్య దృష్టి లేదు, అందుచే సీత ఎక్కడున్నదో గుర్తించజాలను. మీరు నన్ను దహించిన పిమ్మట నా సహజ రూపమును తిరిగి పొంది సీత జాడ తెలుసుకొనగలిగిన వానిని గూర్చి చెప్పెదను. అదగ్ధస్య తు విజ్ఞాతుం శక్తిరస్తి న మే ప్రభో రాక్షసం తం మహావీర్యం సీతాయేన హృతా తవా. నేను దహింపబడనంత వరకు నీ భార్య అయిన సీతను హరించిన మహాపరాక్రమవంతుడైన రాక్షసుని గూర్చి తెలుసుకొను శక్తి నాకు లేదు. విజ్ఞానం హి మమ భ్రష్టం శాపదోషేణ రాఘవా స్వకృతేన మయా ప్రాప్తం రూపం లోక విగర్హితం. ఓ రామా, శాపదోషము చేత నా దివ్యజ్ఞానము భ్రష్టమైపోయినది. నేను చేసిన పనికి ఫలితముగా లోకుల చేత నిందించబడే ఈ రూపము సంప్రాప్తించినది. కింతు యావన్నయాత్యస్తం సవితాశ్రాంతవాహనః తావన్మామవటే క్షిప్త్వా దహరామ యథావిధి. కాని రామా, సూర్యుడు గుర్రములు అలసిపోగా అస్తాద్రికి చేరక మునుపే నీవు నన్ను గోతిలో పడవేసి కాల్చవలెను. దగ్ధస్త్వయాహవమటే న్యాయేన రఘునందన వక్ష్యామి తమహం వీరయస్తం జ్ఞాస్యతి రాక్షసం. వీరుడవైన రామా, నీవు నన్ను గోతిలో వేసి యథాశాస్త్రముగా కాల్చిన పిమ్మట ఆ రాక్షసుణ్ణి గూర్చి తెలుసుకొనగలిగిన వానిని గూర్చి నీకు చెప్పెదను. తేన సఖ్యం చ కర్తవ్యం న్యాయవృత్తేన రాఘవా కల్పయిష్యతి తే ప్రీతః సాహాయ్యం లఘు విక్రమః. ఓ రామా, న్యాయసమ్మతమైన నడవడిక గల ఆతనితో నీవు స్నేహము చేసికొనవలెను. శీఘ్రమైన పరాక్రమము గల అతడు సంతోషించి నీకు సహాయము చేయగలడు. నహి తస్యాస్త్య విజ్ఞాతం త్రిషు లోకేషు రాఘవా సర్వాన్ పరిసృతో లోకాన్ పురాసౌ కారణాంతరే. ఓ రామా, ఈ మూడు లోకములలో ఆతనికి తెలియనిది లేదు. ఎందుచేతననగా ఒక కారణము చేత అతడు అన్ని లోకములు తిరిగినాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ఏకసప్తతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.